ఓం శుభంకర్యే నమః. అత్యంత విశేషమైనటువంటి మహాపర్వము వైశాఖ మాసంలో మనకి వస్తుంది. శుద్ధ తృతీయ, అక్షయ తృతీయ. ఈ యొక్క వైశాఖ మాసములో వచ్చేటువంటి శుద్ధ తృతీయ అంటే పౌర్ణమి మా పౌర్ణమి కంటే కూడా ముందు వచ్చేటువంటి తృతీయ అక్షయ తృతీయ అంటారు. అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటిది. మనమందరం అనుకుంటాం బంగారం ఒక బిళ్ళ కొంటే వంద బిళ్ళలు కొంటామని, బట్ట ఒకటి కొంటే వంద బట్టలు కొంటామని. కానీ అక్షయ తృతీయ రోజున రాగి పాత్రలో నీళ్ళని దానము చేసిన, వస్త్రము దానము చేసిన, స్వయం పాకము దానము చేసిన అత్యంత విశేషమైనటువంటి ఫలితం. ఆ ఫలితము అనిర్వచనం. అలాగే కుండతో నీళ్ళని దానము చేసిన ఫలితం, చెప్పులు, గొడుగు, స్వయం పాక ద్రవ్యాలు, మంచి పాత్రతో నీరు, పాలు ఇత్యాది వాటిని బ్రాహ్మడికి అక్షయ తృతీయ ఫలసిద్ధ్యర్థం ఏతత్ దానాని ఆచరిష్యే అని మనం ఇచ్చేటువంటి ద్రవ్యాలని సంకల్పం చేసుకుని బ్రాహ్మడికి మనము మధ్యాహ్న కాలము లోపల దానం ఇచ్చినట్లయితే ఆ దాన ఫలితము అక్షయముగా ఉంటుంది. ఇది చాలా విశేషం. వేద పండితులకి పూర్వకాలములో ఈ రకమైనటువంటి దానాలని చేసేవాళ్ళు. ఎప్పుడు పడితే అప్పుడు మనము ఇవాళ రేపట్లో ఏదేదో మిడిమిడి జ్ఞానము ద్వారా తెలుసుకుని దానాలు చేసేస్తున్నాం. ప్రతి దానానికి విశేషం ఉన్నది. ఎందుకండి బ్రాహ్మడికి మనం ఇప్పుడు ఇవ్వాలి అంటే ఉష్ణతాపానికి బ్రాహ్మడికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. బయటికి వెళ్ళి రావటానికి, ఇంట్లో ఉన్నా కూడా నడవక ఈ యొక్క వైశాఖ మాసములో ఉష్ణతాపానికి విద్యార్థులు చదువుకోలేరు. నీరు దానము చేసి వారికి దప్పికను తీర్చినట్లయితే మన యొక్క కుటుంబంలో ఎవరెవరైతే మరణించి ఉన్నారో ఆ యొక్క బ్రాహ్మడు ఆ పానీయం ఎన్ని గుటకలు వేస్తాడో అన్ని సంవత్సరాల పాటు, అన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గలోకంలో ఉంటారు. అక్షయమైనటువంటి ఫలితం అంటే అది.
ఏదైనా సరే ఒక ఫలితం ఇచ్చేటువంటిది విశేషమైనటువంటి పర్వదినం ఉందంటే అది అక్షయ తృతీయ. ఈ రోజున బంగారం కొనమని ఎక్కడా చెప్పల. వీటిని దానము చేయండి. బెల్లము, చెంబుతో నీళ్లు, చెప్పులు, గొడుగు, స్వయం పాకము, నార వస్త్రము, ఇవన్నీ కూడా ఆసనము బ్రాహ్మడికి దానం చేయాలి. చేయటం ద్వారా సంవత్సర పూర్తిగా ఇవన్నీ వాడుతూ ఉంటాడు. తద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని మనము మన కుటుంబం పొందుతాం. ఇది మనం తెలుసుకోవాలి. గుళ్ళ మనకి ఇంటి పక్కనే గుళ్ళు ఉంటాయి, తెలిసిన మన ఇంటి పురోహితులు ఉంటారు. చక్కగా వారికి దానం చేయాలి, తృప్తిగా చేయాలి. ఏదేదో చిన్న చిన్నవి తీసుకొచ్చి పనికి మాలినవన్నీ కూడా ఇచ్చేస్తే అది మహాపాపం. ఎంత పుణ్యం వస్తుందని చెప్తున్నారో అనవసరమైనటువంటివన్నీ ఇస్తే అంతే పాపం కూడా వస్తుంది. అదేదో మిమ్మల్ని భయపెట్టాను కనట్లా, అది విధి అంతే కదమ్మా. మంచి ఇస్తే మంచే వస్తుంది, చెడిస్తే చెడే వస్తుంది, బాధతో ఇస్తే బాధే వస్తుంది, ఆనందంతో ఇస్తే ఆనందమే వస్తుంది. ఏది ఇచ్చినా అక్షయ తృతీయ రోజున అదే ఫలితాన్ని పరమాత్మ మనకిస్తాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే పది శుక్రవారం రోజున అక్షయ తృతీయ మనకి వచ్చింది. ఆ రోజున మనము సింహాచలంలో కూడా చందనోత్సవాన్ని చేసుకుంటూ ఉంటాం. బ్రాహ్మడికి ఈ ద్రవ్యాలని మనము దానం ఇవ్వటం శ్రేయోదాయకం.